గాను బొమ్మల గోవిందు నా పేరు.
ఉమ్. అన్న, జగన్ గారు ఎందుకు ఓడిపోయారు?
ఆ పార్టీ నాయకుల వల్ల, వాళ్ళ చుట్టూన్న నాయకుల వల్ల ఓడిపోయాడు జగన్.
ఉమ్.
లేకపోతే గెలిచేవాడు.
ఉమ్.
కొన్ని దారుణాలు చేసేవాళ్ళు. లేబర్ పొలాలు ఆక్రమించుకోవటం, లేబర్ని చేయటం, ఈ విధంగా చేశారు కాబట్టి జగన్ ఓడిపోయాడు.
నూట యాభై ఒక్క సీట్ నుంచి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి అంటారు?
అంటే దీనికే ఈ నాయకుల వల్లే వచ్చింది. ఈ నాయకులు చేసే పనిలో జనం చూస్తున్నారు కదా, జగన్ చూస్తున్నారు, జనం చూస్తున్నారు, జనమే తిప్పి కొట్టేది.
ఉమ్.
అదే లెక్క.
ఇది ఎవరిది తప్పు అంటారు? నాయకులు తప్ప, జగన్ గారు తప్ప?
జగన్ గారు తప్పది.
ఉమ్.
నాయకులను మందలించలా, మందలించినప్పుడు వాళ్ళు ఇష్ట ప్రకారం చేశారు.
ఉమ్. ఉమ్.
అది డెలివరీ చేసిన మనిషికి నువ్వు టికెట్ ఇచ్చేవే ఏమనుకున్నా. అక్కడ జనం ఓటు ఓట్లు అడుగుల మీద జనం ఏమన్నారు, అక్కడ ఏ ముఖం పెట్టుకుని వచ్చారా అన్నారు ఆడనే.
ఉమ్.
తప్పు కదా అది,
ఉమ్. అంటే డోర్ డెలివరీ చేసిన మనిషికి టికెట్ ఇవ్వద్దంటారా?
టికెట్ ఇవ్వటం తప్పు కదా.
ఆ.
అలాంటివి ఇంకా ఏడు ఉన్నాయి అక్కడ. ఇవే వాడికి దెబ్బ కొట్టినాయి జగన్.
ఉమ్. ఉమ్.
అది
ఎవరన్నా మూడు ఎకరాలు అన్నావు, మూడు ఎకరాలు ఏంది?
మూడు ఎకరాల పొలం ఉంటే మూడు ఎకరాలు పదిహేను సెంట్లు పొలం ఉంది ఒక ఒక పేదోడికి.
ఉమ్.
అక్కడ నాయకుడు ఆ మూడు ఎకరాలు ఆక్రమించుకొని ఈ పొలం నాదని చెప్పి పట్టా పుట్టించుకున్నాడు.
ఉమ్.
ఆ దెబ్బతో వాడు పిల్లల పిల్లలు రైలు కింద పడి
అయ్యో. ఉమ్.
అలాంటి పనులు చాలా ఉన్నాయి.
మళ్ళీ ఇది జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళలేదా?
జగన్ తెలుస్తుంది,
ఉమ్.
డాక్టర్నే గుండె కొట్టించి ఆ విధంగా బంధించారు.
ఉమ్.
అది ఎంత తప్పది.
ఉమ్.
అందుకని జగన్ వీళ్ళని మందలించకపోతే వాడి ప్రాబ్లం, లేకపోతే గెలిచేవాడు.
ఉమ్. చాలు.